జ్ఞానతేజము స్వామి రంగనాథానంద. సంపూర్ణత్వమే మానవుని పరిణామ ఉచ్చదశ. భగవత్ సాయుధ్యమే మానవ లక్ష్యము. స్పర్శ శబ్దము ద్వారా వచ్చే అల్పానందాలను ఆత్మానందాలతో పోల్చలేము. ఇంద్రియార్థాల ద్వారా పొందే ఆనందం కన్నా ఆత్మానుభవము 1,00,000 రేట్లు ఎక్కువ ఆనందాన్నిస్తుంది. జై శ్రీకృష్ణ. మీరు యోగి అయితే మీకు కర్మ ఉండదు, మీకేది అవసరం ఉండదు. బాహ్య ప్రవృత్తులు ఉపశమిస్తాయి. బాహ్యంగా దేనిపైన ఆధారపడకపోవడమే ప్రకృతి ధర్మము. అలా ఆధారపడేట్లు చేసేవన్నీ దుఃఖానికే దారితీస్తాయి. ఈ ఆధారపడే ధోరణి నుంచి మనము విముక్తులమైనప్పుడే నిజమైన ఆనందం లభిస్తుంది. భౌతిక పదార్థము నీకు బానిస కావాలి, కానీ నీవు భౌతిక పదార్థానికి బానిసగా ఉండకూడదు. మన శక్తి సామర్థ్యాలు పరిమితమైనవి, కానీ మనలో అంతర్గతంగా ఉన్న ఆత్మశక్తి అపరిమితమైనది. మనలో ఎన్ని బలహీనతలున్నా మనకు ఆధారంగా, ఈ విశ్వాసానికి ఆధారంగా, మనకు అతి సమీపంలో ఒక మిత్రుడిగా, సహాయకారిగా ఒక అనంత శక్తి అంతర్యామి ఉందన్న దృఢ విశ్వాసం ఉంటే మనము ఆందోళనలకు గురి కాకుండా శాంతిని పొందుతాము. జై శ్రీకృష్ణ. ధ్యానము ప్రతి దశలోనూ చక్కటి ఫలితాన్ని ఇస్తుంది. నిత్య జీవితంలో తోటి మనుషులతో మన సంబంధాలు, ప్రవర్తన మెరుగుపడతాయి. నిత్య జీవితంలోని సమస్యలను పరిష్కరించుకోవటంలో మనకు ధ్యానము దోహదపడుతుంది. మనము అంతరంగిక జీవితపు అంచులను తాకుతున్న కొద్దీ మన బాహ్య జీవితము సాఫీగా సాగుతుంది. జై శ్రీరామకృష్ణ. ఇంద్రియాలు, మనస్సు మన ఆధీనంలో లేనప్పుడు అశాంతి జనిస్తుంది. వీటిని అధిగమిస్తే అంతా శాంతిమయమే. అందుచేత ముందుగా అభ్యాసంతో ఇంద్రియాలు, మనస్సు మన ఆధీనంలో ఉండేటట్లు ఉంచుకోవాలి. జై శ్రీకృష్ణ. బాహ్య ప్రపంచ జ్ఞానమంతా భౌతిక పదార్థ శాస్త్రము, అంతర్గత జ్ఞానమంతా ఆధ్యాత్మిక జ్ఞానము. మామూలుగా అయితే కొద్దిపాటి దుఃఖమే మనసుని చలింపజేస్తుంది. కానీ ఆత్మను సాక్షాత్కరించుకున్నాక ఎంత పెద్ద దుఃఖమైనా మనల్ని విచలితులను చేయదు. జై శ్రీకృష్ణ. ఏ మనిషి బాధలను కోరుకోడు. బాధలు ఎవరికి ప్రీతికరాలు కావు. అందువల్ల ఇతరులను బాధకు గురి చేయకూడదు. అన్ని మతాలు ముక్తకంఠంతో ప్రవచించే బోధన ఇదే.
దేనినైనా చేయగలను అన్న నమ్మకం ఉన్నప్పుడే అది సాధ్యమవుతుంది. చేయలేను అన్న అపనమ్మకం కలిగితే అటువైపు ప్రయత్నమే జరగదు. ఇక్కడ దృఢ సంకల్పం ముఖ్యం. జై శ్రీకృష్ణ. అన్ని కర్మలు ఇతరుల కొరకు చేస్తూ ఫలితాలయందు ఆసక్తి లేని వారు మాత్రమే నిజమైన యోగులు, సన్యాసులు కాగలరు. పని లేకుండా ఊరక కూర్చునేవారు కాదు. నీవు కేవలం మాంసము ముద్దవి కావు. ఈ మాంసం ముద్దలో చిక్కుకున్న చైతన్య రూపానివి. భౌతిక పదార్థం నుంచి వేరుగా ఎంత ఎక్కువగా చూడగలిగితే అంత చైతన్య స్థితిలో మానవుడు స్వేచ్ఛను అనుభవించగలడు. స్వేచ్ఛ అంటే ఈ భౌతిక శరీరము నేను వేరు వేరని గుర్తించడమే. ఈ సత్యాన్ని అవగతం చేసుకున్న మరుక్షణమే భౌతిక భావం నుంచి బయటపడగలము. పదార్థానికి మనము బానిసలం కాదని గుర్తిస్తాము. జై శ్రీకృష్ణ. మనలో ఎంతో కొంత గొప్పతనము ఉన్నప్పుడే ఇతరుల గొప్పతనాన్ని గుర్తించి అభినందించగలము. మన జీవితాన్ని మలచడంలో మనసుదే ప్రధాన పాత్ర. పాపిని అనుకుంటే పాపిగానే మిగిలిపోతాము. ఆ భగవాన్ స్వరూపులం అనుకుంటే భగవత్ స్వరూపులుగానే మారిపోతాము. జై శ్రీకృష్ణ.